Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనం కోరుకున్న డబ్బు ఒక గంటలో వచ్చే ఒక మంచి switch word and angel number అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ స్విచ్ వర్డ్స్ అవన్నీ కూడా మన డైలీ లైఫ్లో మనకు ఎంతగానో ఉపయోగపడతాయి. మన కష్టపడే ఒక శ్రమకి తగ్గ ఫలితాన్ని ఈ స్విచ్ వర్డ్స్, ఈ ఏంజల్ నెంబర్స్ అనేవి మనం అదృష్టాన్ని తీసుకొచ్చి మనకు ఎక్కువ డబ్బు చేర్చేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా ఈ స్విచ్ వర్డ్స్ని మనం వాటి అర్థం తెలిసి చెప్పుకున్నా తెలియకుండా చెప్పుకున్నా మన నమ్మకంతో చేసిన పక్షంలో తప్పకుండా మనకు తగిన ఫలితం వస్తుంది. అంతేకాకుండా మనం మన తెలుగులో కానివ్వండి, సంస్కృతంలో కానివ్వండి, మనం కొన్ని మంత్రాలు, అలాగే యాగాలు, పూజలు, వ్రతాలు ఇలా ఎలా చేసుకొని మనం మంచి ఫలితాన్ని పొందుతూ మనం నమ్ముతామో, అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ఈ స్విచ్ వర్డ్, ఏంజల్ నెంబర్స్ ఇలాంటివన్నిటిని వారు చక్కగా నమ్మి వాళ్ళ కోరికలు అనేవి తీర్చుకుంటూ ఉంటారండి. అవి డబ్బే కాకుండా వాళ్ళ నిత్య జీవితంలో కలిగే కొన్ని అవసరాలు కానివ్వండి, వాళ్ళ ఆశలు కానివ్వండి, కోరికలు కానివ్వండి తీర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా మన నిత్య జీవితంలో మనకు ఎప్పుడు అవసరమయ్యే ఈ డబ్బు కోసం ఇప్పుడు ఒక అద్భుతమైన switch word and angel number అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఇప్పుడు చెప్పబోయే ఈ స్విచ్ వర్డ్ని, ఏంజల్ నెంబర్ని మీరు తప్పకుండా ఒక ప్రతిరోజు కూడా పఠించినప్పుడు కనీసం ఒక 11 సార్లైనా లేకపోతే ఒక నిమిషం పాటైనా సరే చెప్పుకున్నప్పుడు మీకు డబ్బు అనేది విపరీతంగా చేరుతుంది. మీకు అత్యవసర డబ్బు కొరకు కూడా ఈ switch word and angel number అనేది ఉపయోగపడుతుంది. మీరు ఒక అవసరానికి ఒక అమౌంట్ కావాలి అనుకున్నప్పుడు ఆ అమౌంట్ని మీరు మనసులో తలుచుకొని ఈ డబ్బు మాకు రావాలి అని ఒక పాజిటివ్ థింకింగ్లో ఇప్పుడు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబర్ స్విచ్ వర్డ్ని చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీకు డబ్బు అనేది చేరుతుందన్నమాట. ఇక ఆ స్విచ్ వర్డ్ ఏంజల్ నెంబర్ ఏంటి అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఎందువల్లంటే మనకు ఎప్పుడు కూడా ఇవన్నీ ఒక బుక్లో నోట్ చేసుకొని ఉపయోగించినప్పుడు మనకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఒక నోట్లో అనేది నోట్ చేసి పెట్టుకోండి. ఇక ఆ switch word and angel number ఏంటి అంటే 520 suddenly count, 520 suddenly count, 520 suddenly count. ఈ ఒక ఏంజల్ నెంబర్ అండ్ స్విచ్ వర్డ్ని మీరు కనీసం ఒక 11 సార్లైనా లేదా ఒక నిమిషం పాటు చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మీరు కోరుకున్న డబ్బు అనేది, మీకు అవసరమైన డబ్బు, మీరు ఆశించిన డబ్బు అనేది ఒక గంట లోపల మీ చేతిలో అనేది వస్తుందన్నమాట. అది మీ ఒక గంట కావచ్చు, లేదా ఒక 10 నిమిషాల్లో కూడా మీరు రావచ్చు. ఎలాగ ఈ స్విచ్ బోర్డ్ చెప్పుకుంటేనే వస్తుందా అంటే అలా కాదండి. మీరు ప్రయత్నిస్తూ ఉంటారు కదా, ఆ ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఆ ప్రయత్నానికి తగ్గ ఒక అదృష్టం మీకు కలిసి వచ్చి మీరు అవసరం తీర్చేందుకు డబ్బు రావటం అనేది మనకు ఆ క్షణంలో ఎంతో అవసరం. ఆ క్షణంలో మనకు ఆ డబ్బు వస్తే ఎంతో సంతోషంగా మీ అవసరాలు తీరి మీరు ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు అన్న పక్షంలో ఆ డబ్బు అనేది వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. ఆ యొక్క మీ అవసరాలు తీర్చే ఈ switch word and angel number అనేది ఒక నిమిషం పాటు చెప్పుకోండి. అంత సమయం కూడా లేదు మాకు అనుకున్నప్పుడు ఒక 11 సార్లు అయినా తప్పకుండా చెప్పుకొని మీ కోరిక అనేది చెప్పుకోండి. తప్పకుండా మీకు వచ్చి మీరు అవసరమైన డబ్బు, మీరు కోరుకున్న డబ్బు అనేది మీ చేతిలో అందుతుంది. అలాగే నిత్యావసరంలో మీకు ఎప్పుడు కూడా మీరు చేసే పనిలో మంచి డెవలప్మెంట్ కావాలి, మీరు చేసే పనిలో ఎక్కువ లాభం అనేది ఉండాలి, ధన రాబడి అనేది ఎక్కువగా ఉండాలి అనుకున్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ అనేది ఫాలో అయినప్పుడు తప్పకుండా మీకు మంచి ఫలితం ఉంటుందండి. ఇక అది ఏంటి, ఎలా చేయాలనేది కూడా ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ కూడా మీరు పాటించిన పక్షంలో ఇది డబ్బు కోసమేనండి. మీరు ఒక పెద్ద అమౌంట్ కానివ్వండి, లేదా అర్జెంటుగా మీ పిల్లలకి ఫీజు కట్టాలి, లేకపోతే హాస్పిటల్ ఖర్చులకి మీకు డబ్బు అవసరం, హాస్పిటల్ తప్పకుండా ఏదో ఒక అవసరానికి మీకు డబ్బు అవసరం అన్నప్పుడు కానివ్వండి, లేదా పిల్లల ఫీజులకు కానివ్వండి, మీ నగలు మునిగిపోతున్నాయి బ్యాంకులో, అలాంటప్పుడు వాటిని విడిపించాలి, అమౌంట్ అనేది కావాలనుకున్నప్పుడు ప్రయత్నిస్తూ ఉండేటప్పుడు కూడా మీకు ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీరు చేసే పనిలో ఎక్కువ ధన రాబడి కలిగేందుకు ఈ మెథడ్ అనేది ఎంతగానో ఉపయోగపడుతుందండి. దీనికి ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. ఈ వైట్ కలర్ పేపర్ మీద చక్కగా ఇప్పుడు చెప్పబోయే విధంగా రాయాలన్నమాట. ఒక ఫ్రెష్గా ఉండే ఒక వైట్ కలర్ పేపర్ అనేది తీసుకోండి. ఆ పేపర్లో ఫస్ట్ మీ నేమ్, మీ పేరు అనేది రాసుకొని, తర్వాత అమౌంట్ మీకు ఎంత అయితే అవసరం అవుతుందో ఆ అమౌంట్, ఎగ్జాంపుల్ ఒక 20,000 కానివ్వండి, 50,000 కానివ్వండి, ఎంత మీకు మీ అవసరానికి తగ్గ అమౌంట్ అనేది వేసుకొని, తర్వాత దాని కింద ఇప్పుడు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబర్ అనేది రాయాలండి. ఆ నంబర్ ఏంటి అంటే 176123121, 176123121 అని ఈ ఏంజల్ నెంబర్ అనేది వేసి దాని కింద money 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 come, money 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 come అనే ఒక ఈ సెంటెన్స్ అనేది యాజ్ టీజ్గా ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. యాజ్ టీజ్గా ఒక పేపర్లో, వైట్ కలర్ పేపర్లో గ్రీన్ కలర్ పెన్నుతో కానీ రెడ్ కలర్ పెన్నుతో కానీ రాసి ఈ పేపర్ని మీరు త్రిభుజాకారంలో మడుచుకోండి. మీరు రాసుకున్న తర్వాత త్రిభుజాకారంలో మడుచుకొని మనస్ఫూర్తిగా మీ చేతిలో పట్టుకొని మీకు కావాల్సిన అమౌంట్ రావాలి, లేదా మీరు చేసే పనిలో ధన రాబడి అధికంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ పేపర్ని వచ్చి మీరు వ్యాపారం చేసే ప్లేస్ అనుకోండి, అక్కడ గల్లాపెట్టెలో పెట్టుకోవచ్చు. లేదా మీరు జాబ్ చేసే ప్లేస్ అంటే మీ ల్యాప్టాప్ దగ్గర లేకపోతే మీ క్యాబిన్లో పెట్టుకోవచ్చు, బీరువాలో పెట్టుకోవచ్చు, డబ్బు నగలు పెట్టే ప్లేస్లో, లేదా మీరు డైలీ క్యారీ చేసే మగవాళ్ళు అయితే మీ వ్యాలెట్లో పెట్టుకోవచ్చు, ఆడవాళ్ళు మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని కూడా అలా ఉండేటప్పుడు అప్పుడప్పుడు మీరు చూస్తూ ఉన్నప్పుడు ఏంటంటే అది పాజిటివ్నెస్ అనేది ఈ ప్రపంచ శక్తి మీకు తప్పకుండా దగ్గర చేస్తుంది. మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది తప్పకుండా మీ దగ్గర తీసుకొస్తుంది. మీకు ఎక్కువ మీరు చేసే పనిలో ధనాభివృద్ధి అనేది కలిగి మీకు ఒక రాజయోగం అనేది కలుగుతుందన్నమాట. ఎవరు కూడా ఇది మిస్ అవ్వద్దు. ఒకవేళ ఆ పేపర్ కానీ పాతబడిపోయింది కొద్ది రోజులకి అన్నప్పుడు యాజ్ టీజ్గా మరొక పేపర్లో రాసుకొని తర్వాత మీ బ్యాగ్లో అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఈ యొక్క మెథడ్కి కానివ్వండి, మనకు ఈ స్విచ్ వర్డ్స్కి, ఏంజల్ నెంబర్స్కి ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేదండి. ఎలాంటి కట్టుబాట్లు అనేవి లేకుండా ఏ రోజైనా ఎప్పుడైనా కూడా ఏ మతం వాళ్ళైనా ఎవరైనా కూడా చేసుకోవచ్చు. అది చదువుకునే పిల్లలు కూడా అనేది చేసుకోవచ్చు అనమాట. లేదా జాబ్ చేసేవాళ్ళు, ఇంక్రిమెంట్లు కావాలి అని ఆశించే వాళ్ళు కూడా తప్పకుండా ప్రయత్నించవచ్చు. ఎలాంటి ఖర్చు లేదు, ఎలాంటి నష్టము లేదు. మనకు అదృష్టం కలిసి వస్తే లాభమే తప్ప నష్టం అనేది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి చేసుకొని మంచి లాభాన్ని పొందాలని మనస్ఫూర్తిగా ఆలోచిస్తున్నారు. తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. అది ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.